డబ్బులివ్వకుండానే ఓ వృద్ధుడి భూమిని రిజిస్ట్రేషన్ చేయించుకున్న పెద్దపల్లి ఏసీపీ. పురుగుల మందు డబ్బాతో బాధిత వృద్ధుడి ధర్నా. టేకులమట్ల ఆరేపల్లి గ్రామానికి చెందిన ఓ వృద్ధుడు ఇటుకాల రాయమల్లు సర్వే నంబర్ 63/A/1/62/E/1లో ఉన్న 39 గుంటల భూమిని అక్షరాల రూపాయలు 13,65,000కు పెద్దపల్లి ఏసీపీగా విధులు నిర్వహిస్తున్న అదే గ్రామానికి చెందిన గజ్జి కృష్ణ తన భార్య రాధిక పేరుతో కొనుగోలు చేశారు. ఒప్పందం ప్రకారం మొదట 7 లక్షల రూపాయలు చెల్లించి రిజిస్ట్రేషన్ సమయంలో మిగిలిన 6,65,000 రూపాయలు ఇవ్వాల్సి ఉంది. అయితే రిజిస్ట్రేషన్ రోజున డబ్బులు తీసుకువచ్చినా ముసలాయనకు డబ్బులు ఇవ్వలేదు. సంతకం పెట్టిన తర్వాత ఇస్తామని అక్కడ ఇయ్యకుండా ఇంటికి వచ్చి ఇస్తామని చెప్పి డబ్బులు చెల్లించలేదు.
మీ డిపార్ట్మెంట్ అంత సార్. అంతే. మీ డిపార్ట్మెంట్ ఆయన ఎస్ఐ గారు ఏమన్నాడు సార్? నేను పర్టికల్
ఒక ఉన్నత స్థానంలో ఉండి ఇదేనా పద్ధతి?
ఇదేనా?
ఉన్నత న్యాయస్థానంలో ఏసీపీగా పనిచేసుకుంటే న్యాయం చేసుడు ఇదే పద్ధతేనా?
ఇదే నేనే ఏడికి పోయినా నాకు చెప్పి మమ్మల్ని
ఇదే చేస్తారా ఇంకా? ఓ 10 మందికి 100 మందికి సమాధానం చెప్పే పైసలు ములో చుట్టి.